నల్గొండ జిల్లా మిర్యాలగూడ రామచంద్రగూడెంలోని లయన్ కంటి హాస్పిటల్లో ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా నిర్వహించబడుతున్నాయి. ఇందులో భాగంగా మంగళవారం ఆపరేషన్ చేయించుకుని బుధవారం డిశ్చార్జ్ అవుతున్న వారికి లయన్స్ క్లబ్ కంటి hospital chairman Mukkapati Venkateswararao, treasurer doctor జాడి రాజులు ఉచితంగా కంటి అద్దాలు అందించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ, దాతలు అందిస్తున్న సహకారంతోనే పేదలకు ఉచితంగా కంటి ఆపరేషన్లు నిర్వహిస్తున్నట్లు వివరించారు. ఎటువంటి కంప్లైంట్స్ లేకుండా ఇప్పటికే 5,000కు పైగా ఉచిత కంటి ఆపరేషన్లు విజయవంతంగా పూర్తి చేశామన్నారు. ఎంపీ రఘువీర్ రెడ్డి నిధులతో 38 లక్షలతో ఆపరేటింగ్ మైక్రోస్కోపిక్ ఆధునిక ఆపరేషన్ పరికరాలను ఏర్పాటు చేయడంతో కంటి శస్త్రచికిత్సలు మరింత వేగవంతమైనట్లు తెలిపారు. ప్రతి నెల ఉద్యోగుల జీతభత్యాలు, మెడిసిన్, ఆపరేషన్ ఖర్చులు, హాస్పిటల్ నిర్వహణకు సుమారు 3 లక్షలు ఖర్చు వస్తుందని, దాతలు పెద్ద మనసు చేసుకుని పేదవారికి కంటి చూపును ప్రసాదించే లయన్స్ కంటి హాస్పిటల్కు సహకరించాలని కోరారు.
రంగాచార్యులు రంగనాయకమ్మ లయన్ ఐ హాస్పిటల్ ఇది. ఇది పేదవారి దేవాలయం అని నామకరణ. ఇది ఏ ఒక్కరి సొంతం కాదు. ఈ దీంట్లో ఉన్న ట్రస్ట్ వారి పనిచేస్తున్నాం కానీ ఇవాళ ఈ ట్రస్ట్లో మేము ఉండొచ్చు, రేపు ఇంకొకడు ఉండొచ్చు, ఎల్లుండి ఇంకొకడు ఉండొచ్చు. ఇది శాశ్వతంగా ఈ ప్రాంతం ప్రజలది ఈ దేవాలయం. ఇది పేదవారి దేవాలయం. దీన్ని ఎంతసేపు ఉండా పేదవారికి అట్టడుగునున్న వాళ్ళు ఒక్క రూపాయి కూడా నా వల్ల కాదు అంటే లెన్స్ కూడా మేమే వేస్తాము. వాళ్ళకి వేసేది ఇండియా లెన్స్, డబ్బులున్న వారికి ఇంపోర్టెడ్ లెన్స్. సుమారు 40,000 వరకు కూడా లెన్స్ వేస్తున్నాము. ఆ లెన్స్ కాస్ట్ సుమారు 1,00,000 రూపాయలు, 1,20,000 అయ్యేదాన్ని 40,000కే వేస్తున్నాం. సుమారు 40,000 అయ్యే లెన్స్ని 12,000కే వేస్తున్నాం. ఆ రకంగా సుమారు 25,000 అయ్యే లెన్స్ 7,000కి వేస్తున్నాం, 20,000 అయ్యే లెన్స్ 5,000కి వేస్తున్నాం అని కూడా ఈ సభాముఖం తెలియపరచుకుంటున్నాను. దీంట్లో తీసుకున్న ఒక్క రూపాయి కూడా మీరిచ్చే రూపాయి కాస్ట్ పోను ఏది మిగిలినా ఈ పేద ప్రజానీకానికి, ఈ ట్రస్ట్కే కానీ ఇక్కడికి వచ్చి పనిచేసే డాక్టర్ రాజు గారు ఫ్రీగానే పనిచేస్తుండు. నేను వచ్చిన నా డీజిల్ పోసుకొని రోజు నేను ఫ్రీగానే తిరుగుతా. మరొకరు ట్రస్ట్ నుంచి ఎవరు లయన్స్ క్లబ్ నుంచి వచ్చినా ఫ్రీగా వచ్చేవాళ్ళు. మీరిచ్చే రూపాయలు ఒక్క 10 పైసలు మిగిలినా కూడా పేద ప్రజానికానికే మిగులుద్ది. ఏ ఒక్కరు సొంతం తీసుకోరు. ఒక్కొక్క నెల వచ్చేటప్పుడు సుమారు 2.5 లక్షల రూపాయలు ఖర్చు అవుతుంది. ప్రతి ఆపరేషన్కి 50,000 రూపాయలు డాక్టర్ అమ్మకి ఇవ్వాలి, దాంతోపాటు మందులకి ఇవ్వాలి, నెల నెల కరెంటు బిల్లు, శాలరీలు ఇవన్నీ కూడా ఒక 2.5 లక్షలు 2.70 ఖర్చు వస్తుంది. ఈ ఖర్చు అంతా కూడా దాతల సహాయ సహకారాలతోనే నడుస్తుందని కూడా సభాముఖం తెలియపరచుకుంటున్నాను. ఏ ఒక్కరి సొంతం కాదు, దాతలు ఎవరైనా బలవంతులు, భాగ్యవంతులు, దానం చేసే గుణ దాన గుణం ఉండేవాళ్ళు ఈ దేవాలయానికి, ఈ టీకేబీ రంగాచార్య రంగనాయకమ్మ లయన్ హాస్పిటల్కి సాయం చేయాలని, చేయబోతారని, చేస్తారని మా ఈ లయన్స్ క్లబ్లో ఉన్నవారు ఎవరి శక్తి కొద్ది వాళ్ళు 1,00,000 రూపాయలు ఇచ్చిన వాళ్ళు ఉండరు, 2 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉండరు, 5 లక్షలు ఇచ్చిన వాళ్ళు ఉండరు. వారి శక్తి కొద్ది వాళ్ళు ఇచ్చారు. వారితో పాటు వారి కుటుంబాలని హాయి ఎవరైతే ఈ హాస్పిటల్కి లయన్స్ వాళ్ళు కాకుండా నాన్ లయన్స్ అట్నే గవర్నమెంట్ నిధుల నుంచి ఎంపీ గారు, ఎమ్మెల్యే గారు కూడా ఇచ్చారు. గత 5-6 రంగారెడ్డి గారి దగ్గర నుంచి, భాస్కరరావు గారి దగ్గర నుంచి ఇప్పుడు ప్రజెంట్ ఉండ మన ఎంపీ గారు సుమారు 38 లక్షల రూపాయలు ఎక్విప్మెంట్ ఇచ్చాడు. మేము ఇప్పుడు దాకా 2 లక్షల ఎక్విప్మెంట్తో నడుపుకుంటూ వచ్చాము. 2 మంత్స్ కింద 38 లక్షల రూపాయల ఎక్విప్మెంట్ ఇచ్చినారు మన రఘువీరారెడ్డి గారు, మన స్థానిక ఎంపీ గారని కూడా సభాముఖం తెలియపరచుకుంటున్నాం. 15 లక్షల ఎక్విప్మెంట్ కూడా షార్టేజ్ ఉంది. ఈ ఎక్విప్మెంట్కి ఎవరైనా దాతలు ముందుకొచ్చి మీ పెద్దలు, మీ తల్లిదండ్రుల పేరు మీద కానీ, మీ వారి పెద్దల పేరు ఎవరి పేరు మీద కూడా మేము ఆ పేరు రాసి పెడతాము. మొన్ననే పచ్చా శ్రీనివాస్ గారు వాళ్ళ అమ్మా నాన్న పేరు మీద ఈ హాస్పిటల్ డెవలప్మెంట్ కొరకు, ఈ పేదవాళ్ళ దేవాలయం కొరకు 5 లక్షల రూపాయలు కూడా ఇచ్చినారు. ఈ దీనికి ఎవరైతే దాతృత్వంతో దానగుణంతో దానం ఇచ్చారో వారిని, వాళ్ళ కుటుంబాలని హాయి ఆరోగ్యాలతో ఐశ్వర్యాలతో దినదినం అభివృద్ధి చేయాలని భగవంతుని కోరుకుంటున్నాను. మొన్ననే ఇంకొక దాత మన ఊర్లో మిల్లర్స్ మంచుకొండ నరసింహ గారు ఒక 5 లక్షలు ఇస్తానని వాగ్దానం చేశారు, రాలేదు, వస్తాయి ఇస్తారని కూడా నేను సభాముఖం తెలియపరచుకుంటున్నాను. అలానే నల్లగొండ కోట సతీష్ బాబు అని ఇవాటికి ఒక 4 రోజుల కింద ఒక 2 లక్షల రూపాయలు, 2,50,000 ఇస్తానని వారు కూడా వాగ్దానం చేశారు. వారిని, వారి కుటుంబాలని, వారి కుమారుడు డాక్టరు, వాళ్ళ కోడలు డాక్టరు, వాళ్ళ అల్లుడు డాక్టరు, వాళ్ళ బిడ్డ డాక్టరు, వాళ్ళ భార్య డాక్టరు, ఆయన ప్రిన్సిపాల్గా రిటైర్మెంట్ అయ్యారు. వారిని కూడా వారి ఆయురారోగ్యాలతో ఐశ్వర్యాలతో వారి వృత్తులు అభివృద్ధి చేయాలని దేవుణ్ణి కోరుకుంటూ, మీ అందరికంటే మించిన నాకైనా దేవుళ్ళు ఈరోజు ఆపరేషన్ చేసుకున్న వాళ్ళే నా దేవతలని కూడా నేను సభాముఖం తెలియపరచుకుంటాను. మీ ఏరియాలో ఉండా, మీ బజార్ నుండా, మీ ఏరియాలో ఎక్కడున్నా కూడా ఆపరేషన్ ఎవరిని అవసరం అంటే చెప్పండి, తెలియపరచండి. చేయటానికి ముందుకున్నాం, చేస్తానే ముందున్నాం. ఎవడైనా ఫోను మీకు ఇచ్చే సీట్ల మీద ఫోన్లు ఉంటాయి, ఆ ఫోన్ నెంబర్ చేసిన ఆ మాత నాగలక్ష్మి అనే మాత ఫోన్ ఎత్తుద్ది, మీకు సమాధానాలు చెప్పుద్ది. చిన్న చిన్న కళ్ళల్లో గరగర ఏనన్నా ఆ విషయాలన్నీ కూడా డాక్టర్ గారు పెద్దలు ప్రతి మంగళవారం వచ్చి మీ అందరికీ బీపీ షుగర్లు చూసి మళ్ళీ బుధవారం పొద్దున్నే డ్రెస్సింగ్ చేసి పంపిస్తున్న డాక్టర్ రాజు గారు నా పక్కనే ఉన్నాడు. ఈ ఐ హాస్పిటల్కి ఆయన ప్రస్తుతం ట్రెజరర్గా పాటిస్తున్నాడని కూడా సభాముఖం తెలుపుకుంటా, డాక్టర్ గారి ఆరోగ్యం కూడా దినదినం అభివృద్ధి చేయాలని, ఈ హాస్పిటల్కి ఆయన శక్తి ఉన్నంత వరకు సేవ చేస్తాడని కూడా సభాముఖం తెలియపరచుకుంటా.
నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ లయన్స్ క్లబ్ను స్థాపించిన మహనీయులకు, అదేవిధంగా ఈ భూమి ఇచ్చినటువంటి రంగాచార్యులు రంగనాయకమ్మ గారికి, లయన్స్ క్లబ్ను ఎంతో గొప్పగా ఇక్కడ నిలబెట్టిన రామానుజాచార్యులందరికీ కూడా నివాళులు అర్పిస్తూ, ఈ బిల్డింగ్కు సహకరించిన, రోజువారీ కార్యక్రమాలకు సహకరించిన ప్రజాప్రతినిధులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, ఎమ్మెల్సీ గారికి, తర్వాత మా లైన్ మిత్రులకు లక్షల కొద్ది డబ్బులు ఇచ్చిన వాళ్ళందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనము ఇంకా ఈ హాస్పిటల్కు హైటెక్లో చేయటానికి ఇంకొక 30 లక్షల డబ్బు వచ్చినట్టయితే ఫాకో మిషన్ కూడా తీసుకొస్తే అదొక 25-30 లక్షలు, ఇంకొక 2 మిషన్లు తీసుకొచ్చినట్టయితే మనము హైదరాబాదు ఎల్వి హాస్పిటల్ లాంటిది, తర్వాత మెడివిజన్ హాస్పిటల్ లాంటిది హైదరాబాద్లో ఉన్నంత సౌకర్యంగా అతి తక్కువ ఖర్చులో అక్కడితో పోల్చుకున్నట్టయితే సగానికి సగం 25% హైదరాబాద్లో 1,00,000 రూపాయలకు అయ్యేదాన్ని ఇక్కడ 20,000 రూపాయలతోనే చేసే ప్రయత్నం చేయొచ్చు. కాబట్టి మిర్యాలగూడలో ఉన్న మిల్లర్స్ కావచ్చు, ఇక్కడికి వచ్చిన బంధువులు చాలా కుటుంబీకుల పిల్లలందరూ అమెరికాలో ఉంటున్నారు. లక్షల లక్షల రూపాయలు అమెరికా నుంచి ఇండియాకు వస్తున్నాయి. కాబట్టి మీరు ఆపరేషన్ చేసిన వల్ల మీ స్నేహితులు కావచ్చు, మీకు తెలిసిన వాళ్ళు ఎవరి ద్వారానైనా ఇంకో ఈ హాస్పిటల్కు 30 లక్షల రూపాయలు అయితే హైదరాబాద్ లెవెల్లో ఆపరేషన్లు ఒక 20%తోనే 80% తక్కువతో మనం హైదరాబాద్ హాస్పిటల్లో చేసుకోవాల్సిన మనకు ఒక వెసులుబాటు కలుగుతుంది. కాబట్టి ఈ వేదిక ద్వారా మిర్యాలగూడలో ఉన్న అందరూ సామాజిక శ్రేయోభిలాషులకు చేతులెత్తి నమస్కరిస్తూ మీరందరూ కూడా దాన ధర్మ స్వభావాలు ఉండి దీన్ని ఇంకా గొప్పగా తయారు చేయాలని కోరుకుంటూ, ఇవాళ ఆపరేషన్ చేసుకున్న వాళ్ళు కూడా మేము ఒక నెల రోజులకు మీకు పథ్యాల గురించి చెప్పినాము. టైం వేస్ట్ అవుతుంది కాబట్టి నెల రోజులు కూడా మీ కన్నును జాగ్రత్తగా ఉంచుకోండి. అక్కడ మా నంబర్లు ఉన్నాయి, వెంకటేశ్వరరావు గారి నంబర్ ఉంది, నా నంబర్ ఉంది, ఈ హాస్పిటల్లో పనిచేసే వాళ్ళ నంబర్లు ఉన్నాయి. రాత్రి పగలు సంబంధం లేకుండా ఎప్పుడు మీకు ఏ అనుమానం వచ్చినా మీకు కార్డులలో కూడా మా నంబర్లు ఉన్నాయి. దానికి ఫోన్ చేసి కొన్నిసార్లు ఇమీడియట్గానే ట్రీట్మెంట్ తీసుకోవాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి బుధవారమే పోవాలి, గురువారమే పోవాలని వారం కోసం చూడకుండా మీరు మమ్మల్ని ఫోన్ ద్వారా సంప్రదించండి. అక్కడ ఫ్లెక్సీలో మా నంబర్లు ఉన్నాయి. మీ ఆరోగ్యం బాగుండాలని మేము చూస్తుంటాం తప్ప చెడిపోవాలని ఎట్టి పరిస్థితుల్లో చూసుకోము. మనందరం కూడా బాగుండాలని కోరుకుంటూ సర్వోజనం సుఖినో భవంతు. Long live Lions.
ముందే ఉండాలి.